మారుమూల ప్రాంతమైన కోనంపేట గ్రామంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో సుమారు 70 మందికి బ్లాంకెట్స్, టర్ఫలిన్ చీరలు మరియు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ భాస్కర్ రెడ్డి, ఎస్ఐ ప్రసాద్ హాజరై పంపిణీ చేశారు. అనంతరం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ సికెల్ సెల్ వ్యాధిగ్రస్తులకు, గర్భిణీ స్త్రీలకు అత్యవసర పరిస్థితుల్లో రెడ్ క్రాస్ సొసైటీ రక్తదానం చేస్తూ వృద్ధాశ్రమం, అనాథాశ్రమం ఏర్పాటు చేసి సేవలు అందిస్తుందని అన్నారు. ఎస్ఐ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో society general secretary Mahender, Surabhi Sarath Kumar, Abhinava Santosh Kumar, Lakshminarayana, మాజీ జెడ్పీటీసీ సభ్యులు భారతి శంకర్, మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి, శ్రీనివాస్, గ్రామస్తులు బాపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. మన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు మనం నిన్న ఈవినింగ్ నాకు కూడా ఫోన్ చేశారు. అంటే అంతకుముందు తెలియదు సార్, మీరు చెప్పేవారు కూడా తెలియదు. సార్ వాళ్ళు నిన్న ఈవినింగ్ ఫోన్ చేసి 9 o'clock వరకు కోనంపేట గ్రామంలో కొంచెం ఈ బ్లాంకెట్స్ పంపిణీ ఉన్నాయి సార్, నేను వచ్చిన. అంటే కొంచెం నేను లేట్ అయింది, వాస్తవంగా ముందే టైంకి వస్తే మీరు కూడా పనులకి వెళ్తుండే. సో ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు ఈ కోనంపేట ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ రెడ్ క్రాస్ సొసైటీ అనేది నాకు తెలిసినంత వరకు బ్లడ్ బ్యాంక్, నేను చదువుకున్నప్పుడు నాకు కూడా మీరు ప్రణాస్ ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపిస్తున్నారని చెప్పి నాకు తెలిసినంత వరకు బ్లడ్ తీసుకుంటారు, బ్లడ్ మాత్రమే సప్లై చేస్తుంటారు అనేది ఐడియా ఉంది నాకు. బట్ ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇవి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది మంచిర్యాలలో. ఇవి ఇలాగ పిల్లల తల్లిదండ్రులకి అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకి వాళ్ళందరూ కూడా ఈ షెల్టర్లు ఇస్తున్నారంటే ఇది మంచి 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 ఆలోచన మేము చేసేది కూడా. అదేవిధంగా మొన్న రీసెంట్గా కూడా మన అక్టోబర్లో పోలీస్ కమెమరేషన్ చేసి మన బెల్లంపల్లిలో కూడా పెట్టినాం. బెల్లంపల్లి కూడా తమర ఆధ్వర్యంలోనే జరిగింది. సో ఈ కోనంపేట నుంచి ఒక 5 పిల్లలు వచ్చారు నా తరపున, మన పోలీస్ స్టేషన్ తరపు నుంచి ఒక కోనంపేట విలేజ్ నుంచి ఒక 5 వచ్చారు బ్లడ్ డొనేట్ చేసిన మనోళ్ళు కూడా. సార్ వాళ్ళు చెప్పింది వాస్తవం ఏంటంటే ఎవ్రీ టైం ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలామంది బ్లడ్ లాస్ అయిన ఉన్నారు, అదే తలసేమియా వ్యాధితో బాధపడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం అందరూ ఏంటంటే మనకు బ్లడ్ కావాలంటున్నాం కానీ మన లెక్కనే చాలామంది ఉంటారు. ఏంటంటే చాలా వరకు చిన్న అపోహ ఏంటంటే బ్లడ్ ఇస్తే మనం బాగా వీక్ అయిపోతామేమో, మన అనారోగ్యాలు వస్తాయేమని చెప్పి. మనం తాగితే ఎవరికి అనారోగ్యం రావట్లేదు. చాలామందికి మందు తాగిన అనారోగ్యం వస్తలేదు, గుడుంబ తాగిన అనారోగ్యం వస్తలేదు. ఒక బ్లడ్ ఇస్తే మాత్రం అనారోగ్యం వస్తే తీసే 300 ml మనకి ఎంతో. ఆ 300 ml కోసం ఏంటంటే ఎవరో ఏదో అపోహ చిన్నది. మన ఎవ్రీ 3 monthsకి చదువుకుని మాకు అంటే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు సైంటిస్ట్ అందరూ డిసైడ్ చేసి చెప్పినాయి కదా, ఎవ్రీ 3 months ఒకసారి డొనేట్ చేస్తే మన బాడీ ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, మన బాడీ కూడా చాలా యాక్టివేట్ అవుతుంది అని చెప్పి ఉంటుంది. సో మనం చేసే దానం వల్ల ఇంకొకరు అంటే మన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరొకరు ఎంతో కొంత సేవ్ అవుతారు ఆ బ్లడ్ వల్ల. సో కొంచెం ఏంటంటే
తరపున అందరికీ నమస్కారాలు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 2008 నుంచి మన మంచిర్యాల డిస్టిక్లో సర్వీస్ కార్యక్రమాలు అందిస్తున్నది. తర్వాత మన ఏరియాలో అంటే చిన్నపిల్లలకు తలసీమియా సికిల్ సెల్ అని ఒక వ్యాధి ఉంటుంది. వాళ్ళకు రక్తం ఉత్పత్తి కాదు. వాళ్ళు దాదాపు 900 మంది మన ఏరియాలో ఉన్నారు. వాళ్ళందరికీ నిత్యం మనం అక్కడ బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తం ఎక్కించడం జరుగుతుంది ఫ్రీగా. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే ప్రసూతి కానీ, డెలివరీ కేసెస్ కానీ, యాక్సిడెంట్ ప్రమాదంగా ఎవరైనా ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ, రక్తం తక్కువ ఉండి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంస్థ ద్వారా రక్తం ఫ్రీగా అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఒక ఓల్డేజ్ హోమ్ అంటే అనాథ వృద్ధుల ఆశ్రమం, అనాథ పిల్లల ఆశ్రమం కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే పిల్లలు లేరో, ఎవరైతే ఆదరించే వాళ్ళు అంటే వృద్ధాప్యంలో ఎవరికైతే ఆదరణ లేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉంచుకొని వాళ్ళకి అన్ని సదుపాయాలు, భోజనము, మెడికల్ అన్ని ప్రతి ఒక్కటి, అంటే మన ఇంట్లో ఏ సౌకర్యాలు లేవో అన్ని సౌకర్యాలతో కల్పించి వాళ్ళకు ఆశ్రమం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఏదైనా యాక్సిడెంట్ అకస్మాత్తుగా చనిపోయిన వాళ్ళు కానీ అనాథలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకు కూడా అక్కడ ఆశ్రమం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఉచితంగా చదువు, భోజనము అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా ఈ ఏదైతే మనం గ్రామాలలో ఈ నిరుపేదలు ఉన్నారో, అంటే గవర్నమెంట్ ఏదైతే సర్వీసెస్ గ్రామాలకు అందించకుండా ఉన్నదో అటువంటి సర్వీసెస్ కొన్ని రెడ్ క్రాస్ ద్వారా అందించాలనేది మా స్టేట్ గవర్నర్ కానీ మన డిస్టిక్ అంటే ముఖ్యంగా డిస్టిక్ కలెక్టర్ రెడ్ క్రాస్ సొసైటీకి డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉంటారు. మేము వర్కింగ్ బాడీ ఒక 10-15 మెంబర్స్ ఉంటాం. తర్వాత బెల్లంపల్లి డివిజన్లో కూడా రెడ్ క్రాస్ సంస్థ సంబంధించినటువంటి వర్కింగ్ బాడీ ఉన్నది. వారు దానిలో భాగంగానే లక్ష్మణ సార్ కూడా ఇప్పటికి రావడం జరిగింది. అంటే ప్రతి ఏదైతే గవర్నమెంట్ నుంచి కొన్ని ఫెసిలిటీ ఎవరికైతే అందాయో కొంతమందికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఇదే రెడ్ క్రాస్ ఉద్దేశం. కాబట్టి దానిలో చాలా ఏరియాలలో మనము ఏది యాక్సిడెంట్ టైంలో కానీ, తర్వాత ఏదన్నా మెడికల్ క్యాంపులు కూడా మనం ఇంతకుముందు కూడా బెల్లంపల్లిలో దాదాపు 5,000 మందితో కూడా మెడికల్ కర్ణన్ సార్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా దాదాపు అన్ని మండలాల్లో కలిపి 5,000 మందితో కూడా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పెద్ద మెడికల్ క్యాంప్ మళ్ళీ చెన్నూరులో కూడా నిర్వహించడం జరిగింది. అంటే ఎప్పుడు ఇంకా దాంతో పాటుగా ఇంకా ఏదైనా.